Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 11వ తేదీన సోమవారం రోజున సాయంత్రం 5:15 తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక వీరు జీవితంలో ప్రతి ఒక్కటిని కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరికి పని అంటే మతిపరుపుగా పని చేయటం కాదు, అది ధ్యానం లాంటి ప్రక్రియ. పట్టుదల ఇది ఈ రాశి వారికి దైవం ఇచ్చిన వరం. వీరికి జీవితంలో వచ్చిన ప్రతి విజయం వెనుక ఒక లక్షణం అనేది ఉంటుంది. ఏ వాళ్ళు లక్ష్యాన్ని పెట్టుకున్న దాన్ని చేరుకోవాలనే దీక్ష వాళ్ళలో శక్తివంతంగా ఉంటుంది. వాళ్ళు ఎదుటి వారి చేత శబ్దం చేయించరు, కానీ ఫలితాల్లో మాత్రం ఘనంత చూపిస్తారు. ఓపిక, ఈ రోజుల్లో ఓపిక ఉంటేనే విజయం దగ్గరికి వస్తుంది. కాబట్టి రాశివారు జీవితాన్ని ఓ నిదానమైన పోరాటంగా చూస్తారు. వాళ్ళు తొందరపడరు, ఒక్కొక్క మెట్టును వేసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఆలోచిస్తారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వీరు మాట్లాడే సమయంలో కదలికలు తక్కువగా కనిపించవచ్చు, కానీ వాళ్ళ ఆలోచనలు, ఆత్మవిశ్వాసం మాత్రం ఒక తుఫాన్ల లోపల ఉంటుంది. వీరితో పని చేయాలి అంటే ఓపిక అవసరం. ఎందుకంటే వీరు తక్షణ ఫలితాల కోసం పని చెయ్యరు, దీర్ఘకాల ప్రయోజనం కోసమే కష్టపడతారు ఈ యొక్క కుంభరాశి వారు. రాశివారు సున్నితమైన మనసు కలవారు. అయితే వీరు బయటకు కఠినంగా కనిపించిన లోపల గుండె కలిగిన వారు. వాళ్ళ వ్యక్తిత్వంలో ఉన్న స్థైర్యం, ఓర్పు, పట్టుదల అనేది గుణాలు వారిలో జీవితంలో ముందుకైతే నడిపిస్తూ ఉంటాయి. సంక్లిప్తంగా చెప్పాలి అంటే కుంభరాశి వారు గెలుపు కోసం గొప్ప శ్రమ చేసేవారు కాదు. శ్రమే గెలుపు అనేది వీరి నమ్మకం. వీరికి ఒక అద్భుతమైన లక్షణం అయితే ఉంటుంది. కష్టతరమైన ఊపిరి తీసుకున్న ప్రతి క్షణాన్ని లక్ష్యానికి అంకితం చేస్తారు. ఈ రాశి వారికి అయితే ఆరోగ్యం, ఆదాయం, వృత్తి, వ్యాపారం, ప్రేమ, వివాహం, విద్య, భార్యాభర్తల మధ్య నరదృష్టి గురించి తెలుసుకుందాం. ఇక ఈ రోజున చిన్న విజయం పెద్ద ధైర్యాన్ని అయితే ఇస్తుంది. ఈరోజు వృత్తిపరంగా ఆశాజనకమైన ఫలితాలు. ఉద్యోగంలో ఉన్నవారికి చిన్న ఇన్వెస్టింగ్ అయితే రూపంలో ఆదాయం రావచ్చు. మీ శ్రమను గమనించిన వారే మీ జేబులోకి కొంత మొత్తం చూపించవచ్చు. వ్యాపారంలో చేస్తున్న వారు కొత్త ప్యాకేజ్ సడన్గా రివర్స్ అయ్యి ఆశ్చర్యపోకండి. ఆన్లైన్లో పనులు చేస్తున్న వారికి కొత్త ప్రాజెక్టు, కొత్త క్లయింట్ లేదా పేమెంట్ అప్లోడ్ వచ్చే రోజు. ఇక ఈరోజు డబ్బును ఖర్చు చేయడం కాదు, నిల్వ చేయడం నేర్చుకోండి. ఈరోజు వచ్చిన డబ్బే రేపటి పరిస్థితులని ప్రభావితం చేస్తుంది. ఓ దశలో మనసు నిశ్చింతం అయితే శరీరం కూడా ఆ శాంతిని అనుసరిస్తుంది. ఈ యొక్క రాశి వారికి మానసికంగా చాలా రిలీఫ్ ఫీల్ అయితే ఉంటారు. గత రోజులు ఒత్తిడిని దిగమించిన మీరు ఈరోజు ఒక ప్రశాంతను అనుభవిస్తారు. మీరు చేస్తున్న ఈ యొక్క కుంభరాశి వారు యోగా, ధ్యానం లాంటి అలవాట్లు మీకు మంచి మార్గాన్ని చూపిస్తాయి. తన దింత మిగిలిన శరీర నొప్పులు తగ్గే సూచనలు బలంగా ఉంటాయి. ముఖ్యంగా సూచన ఈ శాంతిని నిలబెట్టుకోవడానికి డిజిటల్ డిటాక్స్ చేయండి. ఫోన్లు స్కీమ్ల నుంచి కొత్త టైం బ్రేక్ తీసుకోండి. కస్టమర్ నమ్మకం వస్తే లాభం నెమ్మదిగా వర్షంలో అయితే అదే కురుస్తుంది. ఇక ఈరోజు కుంభరాశి వారి వ్యాపారం చేస్తున్న వారికి మంచి ప్రారంభం. పాత కస్టమర్లు మళ్ళీ కనెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. పూర్తిగా క్లోజ్ చేయలేకపోయినా డీల్స్ అనేది ఈరోజు ఖరారు అయితే అవ్వవచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఇప్పటి నుంచి ఉన్న పెండింగ్లో ఉన్న చెల్లింపులు క్లియర్ కావచ్చు. నూతనంగా కొనుగోలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపించే కస్టమర్ల నుంచి అడ్వాన్స్ పేమెంట్ రావచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే సూచనలు మాట మీద నిలబడటం, ప్రామాణికత చూపడం వల్ల మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఇది ఆదాయాన్ని స్థిరంగా పెంచే పునాది అయితే అవుతుంది. ఆలోచనలు స్పష్టంగా ఉన్నప్పుడే చదువు మీద మనసు కుదురుతుంది. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి విద్యార్థులకు మనసు అయితే కుదురుతుంది. గత కొన్ని రోజులుగా మతిమరుపు, చదవాలన్న బుద్ధి ఒప్పుకోకపోవడం, కొన్ని సమస్యలు ఉన్న ఈ రోజు నుంచి మెల్లమెల్లగా మార్పులు అనేవి యొక్క రాశి వారికి అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి ఈ వ్యక్తులకి అయితే ఆగస్టు 11వ తేదీన సోమవారం రోజున సాయంత్రం 5:15 తర్వాత ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుందో ఇప్పుడు మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ సమయంలో వీరికి ఊహించని ఒక సంఘటన అనేది జరగబోతుంది. చాలా కాల క్రితం విడిపోయిన ఒక వ్యక్తి మీకు అనుకోకుండా తరాస పడతారు. అంటే మీతో ఒకప్పుడు చాలా సఖ్యతగా, ప్రేమగా బంధాన్ని కొనసాగించిన వారు కొన్ని పరిస్థితుల కారణంగానే మీతో దూరమయ్యారు. వారిని కలుసుకోవడానికి, వారితో మాట్లాడడానికి చాలాసార్లు మీరు ప్రయత్నాలు అయితే చేశారు. కానీ వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీ దగ్గర లేకపోవడం లేదు కాబట్టి ప్రయత్నించిన అది సాధ్యపడలేదు. ఇక ఈ యొక్క రాశి వారికి ప్రయత్నించిన అది సాధ్యపడలేదు కాబట్టి ఆ విషయాన్ని మీరు కూడా మర్చిపోయారు. అటువంటి వ్యక్తి మీకు అనుకోకుండా ఎదురు కావడం, మీ దగ్గరికి రావడం, వారితో మనసు విప్పి మీరు మాట్లాడుకోవడం, కష్ట సుఖాలను పంచుకోవడం, గత తాలూకా జ్ఞాపకాలు నెమరు వేసుకుంటారు. ఊహించిన సంఘటనలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున జరగబోతాయి. ఇక షాక్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఉద్యోగస్తులు కావచ్చు, లేదా వ్యాపారాలకు కావచ్చు, ఇక ఇతరత్ర ఏ వృత్తిలో చేస్తున్న వారికైనా సరైన అనుకూల సానుకూల ఫలితాలు అయితే ఎక్కువగా ఉన్నప్పటికీ ఈరోజు లాగానే సాధారణంగా వారి జీవితం ఈరోజైతే గడిచిపోతుంది ఈ యొక్క కుంభరాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈరోజు కంటే కూడా ఇంకా మంచి ఫలితాలు అయితే ఈరోజు చూస్తారు ఈ కుంభరాశి వారు. ఇక నిత్యం కూడా ఈ యొక్క కుంభరాశి వారు శివారాధన మీకు చక్కటి ఫలితాలను అయితే కలిగజేస్తుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా గృహిణుల విషయంలో కొన్ని ప్రతికూలతలు ఉన్నాయండి. ఉమ్మడి కుటుంబంలో ఉన్న గృహిణులకు మీ యొక్క ఆడపడుచులతో కావచ్చు, లేకపోతే తోటి కోడలతో కావచ్చు, లేదా అత్త మామతో కావచ్చు, లేదా భర్తతో కావచ్చు, ఈరోజు అయితే ఇతర కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే చిన్నపాటి విభేదాలు, గొడవలు జరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది పెద్దగా మారుతుంది. ఈ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఒకటికి 4 సార్లు ఆలోచించి మీరు మాట్లాడడం చాలా మంచిది. లేదంటే ఇంట్లో చాలా సమస్యలు తలెత్తడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక మిగతా విషయాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ ఈ యొక్క విషయం గృహిణుల విషయంలో అయితే ఇలాంటి సమస్యలు అయితే పోచి ఉన్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఆగస్టు 11వ తేదీన సోమవారం రోజున సాయంత్రం 5:15 తర్వాత జరిగాయి. ఇదే కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.